శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథల యాభై ఏడవ సంచిక march పంతొమ్మిది వందల యాభై రెండులోని ఐదవ కథ taxi lo purse. చిన్నపట్టణంలో సింగారవేలు అనే taxi వాలా ఒకడు ఉన్నాడు. వాడికి రెండు దుర్గుణాలు ఉండేవి. మొదటిది ఏంటంటే, వాడి taxi ఎక్కిన వాళ్ళు మీటర్ లెక్క ప్రకారం వాడికి ఛార్జీ ఇస్తే సరిపోక పేచీ పెట్టి రూపాయో అర్ధో గుంజుకోవడం. రెండో దుర్గుణం ఏంటంటే, సామానులన్నీ దించక ఏదో ఒకటి కారులో అట్టే పెట్టేసుకోవడం. ఆ ఎక్కిన వాళ్ళు జాగ్రత్త అయిన వాళ్ళై సామానంతా దిగిందా లేదా అని చూసుకునే వాళ్ళైతే, సింగారవేలు అయ్యో ఈ మూల ఈ సామాను ఉండిపోయిందే, నేను చూసుకోనే లేదు అంటూ ఏమీ ఎరిగినట్లు నాలుక ఖర్చుకొని వెంటనే ఆ సామాను కూడా దించేసేవాడు. వాళ్ళు ఏ మాత్రం ఏమారి ఉన్నా వాళ్ళ కళ్ళల్లో దుమ్ము కొట్టి సామాను కొట్టేసేవాడు. ఒకనాడు బెజవాడ నుంచి సంగమేశ్వరరావు అనే ఆయన సకుటుంబ సమేతంగా రైల్లో వచ్చి చెన్నపట్నం సెంట్రల్ స్టేషన్లో దిగాడు. ఆయన భార్య తమ్ముడు వెంకటాచలం అనే క్రిమినల్ lawyer ట్రిప్లికేన్లో సింగరాచారి వీధిలో మకాన్ చేసి ఉంటున్నాడు. సంగమేశ్వరరావు కంటపడ్డంతోనే సింగారవేలు taxi సార్ అని ఆయన ఏమీ సమాధానం చెప్పకుండానే ఆయన సామాను ఎక్కించేసి అమ్మగారు ఎక్కండి అని అన్నాడు. వాళ్ళంతా ఎక్కడంతోనే ఎక్కడికి సార్ అని సింగారవేలు అడగటం, సంగమేశ్వరరావు బావమరిది అడ్రస్ చెప్పడం జరిగింది. taxi వెంకటాచలం గారింటి ముందు ఆగటంతోనే చుట్టాలంతా దిగి లోపలికి వెళ్ళారు. వాళ్ళని ఇంట్లో వాళ్ళు కుశల ప్రశ్నలు అడుగుతుంటే సింగారవేలు సామాను చేరవేసి ఛార్జీ అడిగాడు. సంగమేశ్వరరావు మీటర్ చూపిన ఛార్జీ ఇవ్వబోయేసరికి సింగారవేలు కస్సుమని, తిరిగేటప్పుడు ఖాళీగా పోవాలి, మీటర్ ఛార్జీ మాత్రం ఇస్తే ఎలాగా అని పేచీ పెట్టాడు. సంగమేశ్వరరావు మరో రూపాయి వాడి చేతిలో పడేసి వెళ్ళమన్నాడు. సింగారవేలు సనుక్కుంటూ టాక్సీని డ్రైవ్ చేసుకుపోయాడు. భోజనాలు అయ్యాక సంగమేశ్వరరావు ఏదో వెతుక్కోబోగా ఆయన బావమరిది వెంకటాచలం ఏంటి బావా అని అన్నాడు. చడావుల జతున్న అట్టపెట్టే కనపట్టం లేదోయ్, మొన్న హైదరాబాద్లో మనసు పడి కొన్నాను అన్నాడు సంగమేశ్వరరావు. ఆయన భార్య, రైలు దిగినప్పుడు నేను చేత్తో పుచ్చుకున్నానండి, టాక్సీలో వదిలారేమో అని అంది. సాయంత్రం స్టేషన్ వైపు వెళ్ళి చూద్దాం, ఇలా మర్చిపోయిన సరుకులు ఏమైనా ఉంటే వాళ్ళు జాగ్రత్త పెట్టి ఇవ్వడం కలదు అన్నాడు బావమరిది వెంకటాచలం. సాయంత్రం బావమరుదులిద్దరూ స్టేషన్లో taxi స్టాండ్ వద్దకు వెళ్ళారు. అక్కడ సింగారవేలు కనపడటంతోనే, ఏమోయ్ పొద్దున టాక్సీలో కొత్త చెప్పులున్న అట్టపెట్టె ఒకటి దిగడిపోయింది అన్నాడు వెంకటాచలం. సింగారవేలు ఏమీ ఎరగని వానికి మళ్ళీ, ఏమీ లేదే, అమ్మగారు సామానంతా సరిచూసుకున్నారు అని బొంకాడు. సంగమేశ్వరరావు కారంతా ఓ మాటు గాలించాడు. వెతికితే కనబడడానికి ఆ జోళ్ళ పెట్టే ఇంకా అక్కడ కూర్చుందా?
దాన్ని కారులోనే ఉంచడానికి సింగారవేలు తెలివి తక్కువవాడా? సింగారవేలు మీద పోలీసులకు రిపోర్ట్ ఇద్దామనిపించింది వెంకటాచలానికి. కానీ సంగమేశ్వరరావు గారు, పోనిద్దు, అజాగ్రత్తగా ఉండటం మనదే తప్పు, పోయిన వస్తువు చెప్పుల జోడంటే పోలీసు వాళ్ళు కూడా అంత లక్ష్య పెట్టరు, ఇంకా కేసు పెట్టి ఏం ప్రయోజనం అని చెప్పి ఆ ప్రయత్నం మాన్పించేశాడు. సంగమేశ్వరరావు చిన్నపట్నంలో ఒక వారం రోజులుండి కుటుంబంతో సహా బెజవాడ తిరిగి వెళ్ళిపోయాడు. ఆ దరిమిలా ఒకనాడు రాత్రి వెంకటాచలం అడయారు గాంధీనగరంలో స్నేహితుడొక ఆయన గృహప్రవేశమై విందుకు పిలిస్తే అక్కడికి వెళ్ళాడు. తిరిగి వస్తూ బస్సు కోసం స్టాండులో నిలబడితే ఎంతసేపటికి బస్సు రాలేదు. ప్రాణం విసిగి ఏం చేద్దామా అనుకునేసరికి taxi ఒకటి ఆ దారిన పోతూ ఆయన్ని చూసి ఆగింది. రండి సార్ అన్నాడు డ్రైవరు. మరొకప్పుడైతే వెంకటాచలం పొమ్మనేవాడే గాని రాత్రి తొమ్మిది దాటిపోవటం, పైగా చినుకులు కూడా ప్రారంభించడం చూసి త్వరగా ఇంటికి చేరుకోవడమే మంచిదనిపించింది ఆయనకి. కారులో కూర్చొని ట్రిప్లికేను పోనీవయ్యా అని అన్నాడు. మొదట ఆ ఆనవాలు కట్టకపోయినా కారు కొంత దూరం పోయేసరికి వెంకటాచలం గారికి ఆ కారు డ్రైవర్ ఎవరో తెలిసిపోయింది. సంగమేశ్వరరావు గారి జోడు కొట్టేస్తే వాడే అని ఆయన పోల్చుకోవడంతోనే వాడికి ఏదైనా తగిన శాస్తి చేసి ఏడిపించాలనిపించింది. వాడిది ఇతరుల సొమ్మంటే గడ్డి తినే బుద్ధి అని ఆయనకు తెలుసు గనక వాడిని టోకరా కొట్టించడానికి ఆయన ఒక ఎత్తు వేశాడు. ఒక వంద గజాలల్లో తమ ఇల్లు వస్తుందనే వరకు టాక్సీని పోనిచ్చి, డ్రైవర్, టాక్సీలో ఎక్కడో నా purse పడిపోయింది, ఏ మూలకు పోయిందో ఎంత తడిమినా చేతికి తగల్లేదు, అగ్గిపెట్టుంటే ఇయ్యి వెలిగించి చూస్తాను అని అన్నాడు. సింగారవేలు దగ్గర అగ్గిపెట్టె లేకపోలేదు, కానీ వాడికి దాన్ని ఇవ్వబుద్ధి వేయలేదు. ఏమంటే పర్సి మాట చెవిటపడ్డంతోనే వెంకటాచలం అనుకున్నట్లే వాడికి దురాశ పుట్టి దానిని ఇంకా ఆయనకు దక్కనివ్వకూడదనిపించింది. వాడి మెదడు వెంటనే పనిచేసి ఆయనను mosam చేయటానికి తగిన ప్లాన్ ఇట్టే తోచింది. వాడు, సార్, నా వద్ద నిప్పుపెట్టలేదు, అదిగో ఆ సందులో ఒక కిల్లి కొట్టుంది, అక్కడ అగ్గిపెట్టెలు అమ్ముతారు, నేనే వెళ్ళి తెచ్చిపెడుతును కానీ ఇంజన్ ఆపేస్తే కారు మళ్ళీ ఓ పట్టాన కదలదు, మీరే దయచేసి ఒక్క అడుగు వెళ్ళి వస్తారా అని అన్నాడు. అంతేకాదు, purse పడిపోయింది కనుక మీ వద్ద వేరే చిల్లరుండదు అంటూ వాడు తన జేబులోంచి ఒక anaa కూడా తీసిచ్చి ఆయన చేతిలో పెట్టాడు. వెంకటాచలం taxi దిగి వాడు చెప్పిన సందులోకి నడిచాడు. ఆయన అనుకున్నట్లే సింగారవేలు ఆయన వెళ్ళగా చూసి వెంటనే బ్రేకు వదిలిచేసి నలభై మైళ్ళ స్పీడున టాక్సీతో పారిపోయాడు. షెడ్డు చేరే వరకు సింగారవేలు మళ్ళీ ఎక్కడా టాక్సీని ఆపలేదు. అక్కడికి చేరాక ఆ purse కోసం తన టార్చి లైటుతో కారంతా గాలించాడు. purse అనేది ఉంటేగా కనబడ్డానికి. ఈ లేని purse కోసం ఆశపడి నిష్కారణంగా ఛార్జీ పోగొట్టుకున్నాడు.
పైగా సొంత సొమ్ము కూడా ఒక anaa వదిలింది. అందుకని తేలు కొట్టిన దొంగలాగా సింగారవేలు లోపలే ఒక రాగం పెట్టి ఊరుకున్నాడు. మరి అంతకంటే చేసేదేముంది? ఈ కథ రాసిన వారు ఆర్ వైదేహి బాపట్ల. ఇలాంటి మరెన్నో కథలు వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.